ఓడ ఆపదలో ఉంది, బతికి బయటపడతామన్న నమ్మకం అసలు బొత్తిగా పోయిందని పైన వచనాలు చెప్తున్నాయి. సూర్యుడైనను చంద్రుడైనను మేము చూడలేదని పైన వచనాలు చెప్తూ ఉన్నాయి. ఓడలో ఉన్న సరుకుని అప్పటికే ఎత్తి కింద వేసేసారు. ఓడ భారము తగ్గించాలి, గాలి ఎటు కొడుతుందో అటుబడి వెళ్ళిపోతుంది, అసలు బయటికి బయటపడతామన్న ఆశ కూడా బొత్తిగా. సార్ ఈయన ఏం చేస్తాడు, పౌలు ఏం చేస్తాడు తెలుసా? అయ్యలారా కొంచెం భోజనం చేస్తారా సార్, మీరేమైనా తిన్నారా, కొంచెం భోజనం చేస్తారా అని ఆహారం ఎత్తుకుని వాళ్ళందరితో తిరుగుతున్నాడంట. ఇప్పుడు ఆయన దిగులు పడ్డాడు అనుకోండి, ఆయన దిగులు పడ్డాడు, బెడ్రూమ్లో కూర్చో ఉన్నాడు. రిబ్కమ్మ తల్లి కంచానికి వేసుకొని తింటా ఉంటే, రిబ్కమ్మ తల్లి కంచానికి వేసుకొని తింటా ఉంటే ఎట్టుంటుంది ఎదురు మనిషికి? అది నా ఏమండి, ఆయనేమో 14 రోజుల నుంచి ఉపవాస ప్రార్థన, ఈ సమస్యను తొలగించు ప్రభా, ఈ భారమును తొలగించు ప్రభా అని. అప్పటికే అరకట్ట భీమైపోయినాయి. ఎందుకంటే ఆమె దిగులుతో ఎక్కువ తినేస్తుంది. పాపం పాప వెళ్ళి, డాడీ పాలన్నా తాగు డాడీ, ఏదో తిని డాడీ అంటే, నాకు వద్దమ్మా నాకు వద్దమ్మా, ఎందుకంటే దిగులు. అర్థమైందండి? అర్థమైందా? 270 మంది ఓడలో ఉంటే ఎవ్వరు ఏ భోజనం చేయలేదంట. ఈ ఒకటే దిగులుతో ఉన్నారు. దేంతో ఉన్నారు? ఈయనొక్కడే రొట్టె విరిచి అందరి దగ్గరికి వెళ్ళి, అయ్యా 14 రోజుల నుంచి మీరేం తినలేదు, కొంచెం ఆహారం తినండి, కొంచెం ఆహారం తినండి, కొంచెం ఆహారం తినండి. సరే, ఏదో ప్రేమతో పాప మా తల్లి అడిగింది, అయ్యా మీరు కొంచెం ఆహారం తీసుకో, బలహీన పడిపోతున్నావు, ఇది బాగుండదు అని అంటే, ఏ పా, ఏమండి చిరాకులో ఉన్నప్పుడు ఏమంటారు? ఏ పా, ఎట్ట తినబుద్ధి అవుతుందే నీకు, వాడు రేపు వచ్చి ఏడ అడగతాడు, వాడు రేపు వచ్చి ఆడ ఇంటికాడ నిలబడుకుంటాడు, వాడికి ఏం చెప్పాలో అర్థం కాక నేను సస్తుంటే తింటానే ఉన్నావు, నేను నిన్ను చూస్తానే ఉన్నా. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఆమెకు తెలుసు. ఏమన్నా తెలుసా? ఏమీ కాదు. ఆమేన్, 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 హల్లెలూయా, హల్లెలూయా. ఆయన కాడకు వచ్చాడు, ఆయన దిగులేందో అర్థమైంది, ఆయన వీక్నెస్ ఏందో అర్థమైంది. కొట్టిన కొట్టు కొట్టకుండా కొడుతున్నాడు సాతానుడు. ఈమె కాడకు వచ్చాడు, ఏ భయము లేనట్టుగా కంచానికి వేసుకుని తింటానే ఉంది, తింటానే ఉంది, తింటానే ఉంది. ఎందులో బలహీనపరచాలో అర్థం కాక ఆ డిపార్ట్మెంట్ అంతా ఏమైందో తెలుసా? వెళ్ళిపోయారు. హల్లెలూయా. తినింది పాటలు పాడుతుంది, తినింది పాటలు పాడుతుంది, తినింది పాటలు పాడుతుంది, తినింది పాటలు పాడుతుంది.
కొరడలతో కొట్టి చెరసాల్లో వేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంట? పాటలు పాడుతున్నారంట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏం కాదని. తోటి సహోదరుని చంపేసి చెరసాల్లో వేసి పండుగ అయిపోయిన తర్వాత, పస్కా పండుగ అయిపోయిన తర్వాత ఈయన కూడా చంపేద్దాము, యూదుల ఎదుట ఆనందిస్తారు అందరని ఈయన చెరసాల్లో పెడితే ఈయన ఏం చేస్తున్నాడు? పొనుకొని నిద్రపోతున్నాడు. ఈయన తెలుసు, ఏమన్నా తెలుసా? ఏమీ కాదు. ఆమేన్, హల్లెలూయా. ఏ దిగులుతో వచ్చావో, ఏ బాధతో వచ్చావో సార్వత్రిక సంగమా, భయపడవద్దు, దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుస్తాను. ఆమేన్, హల్లెలూయా. అక్కడ కింద రాయబడిన మాటలు ఉన్నాయి. పౌలు అంటాడు, ఎవరి తల నుండి కూడా ఎన్నంట ఎన్నంట పట్టుకో, పట్టుకొని ఎంట్రుక పట్టుకొని ధైర్యంగా చెప్పు, సాతానుడా, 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 నా ఎంట్రుకు కూడా నువ్వు పీకలేవు. చెప్పు గట్టిగా యేసు నామములో, నా ఎంట్రుక కూడా నువ్వు పీకలేవు, నా ఎంట్రుక కూడా నువ్వు పీకలేవు. ఎందుకంటే నేను నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆమేన్. శత రిమ రిక రబ లష రిబ రబ బ బ బ బ. నీ దిగులంతా యేసు నామములో కొట్టివేయబడునుగాక.